హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇంట్లో చేసుకున్న ఒక స్పెషల్ రెసిపీ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ రెసిపీ మా మమ్మీది, అక్కడ నుంచి నేను కాపీ కొట్టేశాను. ఈరోజు రెసిపీ ఏంటంటే chicken 65 అనుకోండి, మీరు పేరు ఏదైనా పెట్టుకోండి, చికెన్ ఫ్రై అనుకున్నా కానీ పర్లేదు. కానీ క్రంచీగా ఈవినింగ్ స్నాక్ లాగా లేదా చారులోకి చేసుకోవడానికి చాలా బాగుండే చికెన్ రెసిపీ అయితే ఈరోజు మీ ముందుకైతే తెచ్చేసాను. ఫస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేనైతే ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. చిన్నపిల్లలకి తినిపించే వాళ్ళైతే బోన్లెస్ తీసుకోండి, పెద్దవాళ్ళు అయితే బోన్తోనే తీసేసుకోండి. పావు కిలో చికెన్ని 3 సార్లు చక్కగా శుభ్రం చేసేసి అందులో కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ రెసిపీకి మంచి టేస్ట్ని ఇచ్చేదైతే ఈ నిమ్మకాయ మాత్రమే. ఒకవేళ నిమ్మకాయ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే నిమ్మకాయ బదులు మీరు వెనిగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చలికాలంలో కొంతమందికి నిమ్మకాయ పడదు కాబట్టి వెనిగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ కంపల్సరీగా యాడ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నేను ఇక్కడ జస్ట్ హాఫ్ లెమన్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే చికెన్ని మంచిగా కలిపేసి ఒక half an hour to 1 hour కానీ మ్యారినేట్ చేసుకోండి. లేదు మేము అంతకాలం ఆగలేము అని అనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు చేసుకున్న ఏం ఫరక్ రాదనమాట. కాకపోతే మీరు మ్యారినేట్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది, అంటే ఇంకాస్త బాగుంటుంది. ఇందులో కొంతమంది ఎగ్ కూడా వేసుకుంటారు. నేనైతే అసలు ఎగ్ అవాయిడ్ చేసేస్తాను. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఎగ్ కనుక వేసుకున్నాం అనుకోండి, పైన లేయర్ సపరేట్గా వచ్చేస్తుంది, చికెన్ సపరేట్గా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ ఎగ్ అయితే స్కిప్ చేసేస్తున్నాను. మీకు కనుక ఇష్టం ఉంటే ఎగ్ కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ వైట్ వేసుకోవాలా ఎల్లో వేసుకోవాలన్న డౌటే లేదు, ఎగ్ మొత్తం బ్రేక్ చేసి వేసుకోవచ్చు. అండ్ పిండి వచ్చేసి శనగపిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. అసలు ఇవి మూడు లేకపోయినా కూడా పర్లేదు, ఇలా అయినా ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. కాకపోతే మనము పిండి వేసుకుంటే ఏమవుతుందంటే పైన పిండి మొత్తం చక్కగా కోటింగ్ వచ్చేసి లోపల చికెన్ ఏదైతే ఉందో మంచిగా ఉడికి స్మూత్నెస్ ఇస్తుంది. మీరు ఇలా కనుక ఫ్రై చేసుకుంటే, I mean పిండి లేకుండా డైరెక్ట్గా చికెన్ని కనుక ఇలా మ్యారినేట్ అయ్యాక ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుంది. టేస్ట్ అయితే రెండు ఒకేలా ఉంటుందండి. ఎందుకంటే మనము పిండి వేశాక ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ అలాంటివి ఏమి వేయమన్నమాట. ఈ చికెన్లో నుంచి వచ్చే వాటరే ఆ పిండికి సరిపోతుంది. ఇప్పుడు దీన్నైతే నేను ఫ్రిడ్జ్లో ఏమీ స్టోర్ చేసుకోలేదు, I mean marinate చేసుకోలేదు, బయటనే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసేసుకున్నాను. చూసారుగా, చక్కగా మ్యారినేట్ అయిన చికెన్ అయితే తీసేసుకున్నాను. అందులో చూస్తున్నారు కదా, మనం లెమన్ యాడ్ చేసాము. చికెన్లో నుంచి మనం ఎంత డ్రైగా వేయాలని అనుకున్నా కానీ కొంచెం వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతూనే ఉంటుంది. సో ఆ వాటరే మనకు పిండికి సరిపోతుంది. ఫస్ట్ నేను ఇక్కడైతే శనగపిండి వేసుకుంటున్నానండి. శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. తర్వాత కార్న్ఫ్లోర్. ఇక్కడ నేను చెప్పాను కదా, అన్ని పిండి అనేది అన్ని అవసరం లేదు, నా దగ్గర మైదా పిండి లేదు, స్కిప్ చేసేస్తున్నాను. కానీ రెసిపీలో మాత్రం ఎలాంటి డిఫరెన్స్ అయితే రాదు.
ఇందులోకి మనము వాటర్ అయితే ఇంక ఎక్స్ట్రా తీసుకోకూడదు. ఆ చికెన్లో నుంచి మనం వేసిన లెమన్లో నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. పిండి 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనము పిండిని కలుపుకునే లోపల ఒక సైడ్కి అయితే నేను బాండీలో ఆయిల్ అయితే హీట్ చేసేసాను. ఇక్కడ నేను ఒక టిప్ చెప్పాలండి. ఆయిల్ ఏదైతే ఉందో ఫస్ట్ హై ఫ్లేమ్లో పెడతాం కదా, చికెన్ కలిపేసి చికెన్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చికెన్ వేసేసి ఒక 1 మినిట్ అయ్యాక అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేకపోతే చికెన్ అనేది కింద మనం తీసుకునే కడాయికి అంటుకుపోతుందన్నమాట. ఇదొక టిప్, ఇది మాత్రము గ్యారంటీగా గుర్తుంచుకోండి. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిపోయిందండి. నేను హై ఫ్లేమ్లోనే పెట్టాలని చెప్పాను కదా, హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. అలా ఒక్కొక్క పీస్ తీసుకొని సపరేట్ సపరేట్గా వేసుకోండి. మీరు ఒక ముద్దలాగా వేసుకున్నా కానీ అది ఆటోమేటిక్గా ఆయిల్లో సపరేట్ అయిపోతుంది. కానీ ఎందుకైనా మంచిది, చిన్న చిన్నగా ఒక్కొక్క పీస్ తీసుకొని చక్కగా వేసేసుకోండి. అలా ఫ్రై అయ్యాక 1 మినిట్ అయ్యాక మాత్రమే మనము మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ మ్యారినేట్ అయ్యి ఉంటుంది కాబట్టి చికెన్లోకి ఆ లెమన్, సాల్ట్, ఆ చిల్లీ పౌడర్ అన్నీ లోపల బాగా ఉంటుందన్నమాట. మీరు ఇంకా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ నేను వేసుకున్న ఒక వాయి అయితే తీసేసాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా సపరేట్ సపరేట్గా ఒక పకోడీ టైపులో వచ్చేసింది. ఇలా తీసుకొని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి chicken 65 కానీ చికెన్ ఫ్రై అనుకోండి, చికెన్ పకోడీ అనుకోండి రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you. Bye bye.